నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా ఘనంగా చికెన్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందని పుకార్లు పుట్టించారని, చికెన్ తింటే ఎటువంటి బర్డ్ ఫ్లూ రాదని, చికెన్ తింటే ఆరోగ్యానికి మంచిదని, విటమిన్స్, ప్రోటీన్ శరీరానికి అందుతాయని, ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయన తెలిపారు. ప్రజలు భయాందోళనలు వీడి చికెన్ తినవచ్చని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల తెలుగుదేశం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, డాక్టర్ బాబన్, తెలుగుదేశం నాయకులు గుర్రప్ప మరియు చికెన్ సెంటర్ యజమానులు పాల్గొన్నారు.
ఏంటి రాజమండ్రికి అన్ని చేపలు వేసినారు ఆడ, 5, 6, 7, 8 రకాలు. ఏమో చికెన్ లేదు అంటే చికెన్ ఇక్కడ బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి చికెన్ అంతా అవాయిడ్ చేసినాం సార్. దీనివల్ల డాక్టర్లు అవేర్నెస్ క్రియేట్ చేసినారు కదా, 60 డిగ్రీలు సెంటీగ్రేడ్ బాయిల్డ్ అయితే ఏ రోగం కూడా ఉండదు అన్నీ కూడా. కాబట్టి చికెన్ తినడం అవసరము. చికెను ఎగ్ అనేది ప్రోటీన్స్ పెరుగుతాయి కాబట్టి తప్పకుండా తినండి, దానివల్ల డేంజర్ ఏం లేదు. మీరు బాగా ఉడకబెట్టండి, ఇంకా డేంజర్ ఉంటే మీరు 100 డిగ్రీస్ పెట్టండి అంత అని ఊరికే చికెన్ మార్కెట్ స్మాష్ చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే దాని మీద చాలామంది ఆధారపడి ఉన్నారు, దాని మీద చాలామంది బతుకుతూ ఉన్నారు ఆ వ్యాపారం చేసుకొని. దాని ఊరికైనా ఒక బర్డ్ ఫ్లూ ఎక్కడో వచ్చిందని చెప్పి దానికి ఊరికే ప్రచారం చేసి పెద్ద ఎత్తున దీంతో ఏదో రోగాలు వస్తాయని చెప్పి అనేటువంటిది ఏం లేదు. కాబట్టి ప్రజలకు అవేర్నెస్ రావాలి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు, డాక్టర్లు చెప్తా ఉన్నారు దీనివల్ల ఏం డేంజర్ లేదు, తినండి మీరు అని చెప్పి. కాబట్టి తినండి, దీనివల్ల ఏమి నష్టం ఉండదు. దీనివల్ల ఏమైనా ఇంతకుముందు ఎప్పుడో ప్రతి వ్యవసాయ కాలం వచ్చినప్పుడు కొంతవరకు వస్తుంది అది. ఎందుకంటే ఒకటి చోట గుంపుగా ఉంటాయి కాబట్టి దానికి కొంచెం కంటామినెంట్స్గా ఏదైనా ఉంటే డిసీజెస్ వస్తాయి. కాబట్టి ఆ డిసీజ్ వచ్చి మనకు కూడా చెప్పారు, కరోనా మనుషులకు రాలే, పెద్ద పక్షులకు వచ్చినాయి. అప్పుడు అందరం కరోనాలు ఇప్పుడు అన్ని కోళ్ళే కదా తినేది, కోళ్ళు గుడ్లు తిన్నాం, ఇప్పుడు ఎందుకు వచ్చింది? కాబట్టి ఇవన్నీ వచ్చింది అనవసరంగా దీన్ని ప్రచారం చేయడము. కరోనాలో ఉన్నప్పుడు కోళ్ళు దొరకలేదు, గుడ్లు దొరకలేదు, ఆ రకమైన పరిస్థితి అనేది. ఏదేమైనా సరే అది జరిగిపోయి అయిపోయింది. అది పాండమిక్, అటువంటి దురదృష్టకర సంఘటన మనది రాకూడదు భగవంతుని కోరుకుంటున్నాం. కాబట్టి దీనివల్ల నష్టం లేదు. కాబట్టి దీన్ని బాగా బాయిల్ చేయండి, ఎంత బాయిల్ చేస్తే అంత మీకు మంచిది. మీకు అంత అనుమానము డౌట్ ఉంటే. కాబట్టి 60 డిగ్రీస్ మించిపోయిన తర్వాత చేస్తే ఏం పర్వాలేదని చెప్పి డాక్టర్లు గారు చెప్పినారు, మేధావులు చెప్పినారు, అందరు సైంటిస్టులు కూడా చెప్పినారు. కాబట్టి దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రజలు కూడా తెలియజేయాలా. ఎందుకంటే మార్కెట్ ఎంత అయిపోయింది, బాగా డల్ అయిపోయింది కదా, కొనేవాడు 10% వచ్చిందా? ఓహో, ఎందుకంటే పండగ వస్తుంది కాబట్టి రంజాన్ పండుగ పెద్ద పండుగ, దాన్ని చాలామంది వ్యాపారస్తులు వ్యాపారాలు జరుగుతాయి. కాబట్టి దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి దాన్ని దయచేసి దీన్ని వేరే రకంగా అనుకోకుండా దీనివల్ల ఏవే జబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేయాలో దాన్ని బాగా పెట్టుకుని తింటే ఏ జబ్బులు కూడా రావు అని చెప్పి తెలియజేస్తాను.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన మున్నా అండ్ వాళ్ళ చికెన్ సెంటర్ టీం వాళ్ళ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే దాదాపు నేను అనుకుంటా 1 మంత్ నుంచి ఊరికే ఒక పుకారు లేపినారు, చికెన్ తింటే ఏమంటే ఆరోగ్యం పాడైపోతుందని, చికెన్ తింటే అసలు ఏమంటే ఒక ఫ్లూ వచ్చిందని. ఇప్పుడే మన దాదాపు ఒక 40 to 50 years experience మా డాక్టర్ గారు బాబన్ సార్ మొత్తం చెప్పారు. అసలు చికెన్ వల్ల ఏం మనకు ఏమంటే మనకు బెనిఫిట్స్ ఉన్నాయి కానీ అడ్వాంటేజెస్ ఉన్నాయి కానీ డిసడ్వాంటేజెస్ లేదని క్లియర్ కట్ చెప్పినారు. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, మీరందరూ చికెన్ ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి అందరు తింటున్నారు. ఎప్పుడైనా ఏమన్నా వచ్చిందా? నార్మల్లీ ఫీవర్ అనేది వస్తుంటుంది, పోతుంటుంది, జలుబు అనేది వస్తుంటుంది, పోతుంటుంది, దగ్గు అనేది వస్తుంది, పోతుంది. ఫ్లూ అనేది కూడా అంటే దీనివల్లనే వచ్చింది. ఎక్కడ ఇంతవరకు ఎక్కడ సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు. ఎక్కడన్నా ఏమన్నా ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుంది, లేకపోతే ఎక్కడన్నా మనం హోటల్లో తింటే కూడా ఫుడ్లో ఏమన్నా ఉప్పు కానీ ఏదన్నా సాల్ట్ కానీ లేకపోతే ఏదన్నా తక్కువ ఎక్కువ ఉంటే లేకపోతే అన్హైజీనిక్ ఉంటే అప్పుడు మనకు ఏమన్నా ఫుడ్ ఇన్ఫెక్షన్ రావచ్చు. కానీ ఎక్కడ కూడా ఇంతవరకు ప్రూఫ్ కాలేదు ఇది ఏమంటే ఇది బర్డ్ ఫ్లూ వచ్చింది, దీనివల్ల ఏమంటే చికెన్ వల్ల ఇది అవుతుందని. ఇది ఏమంటే వాంటెడ్లీ ఏం చేస్తారంటే ఒక ఏమంటే ఇది బిజినెస్ని వాంటెడ్లీ దెబ్బ తీయడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. కానీ మన వాళ్ళు కూడా అట్లనే నమ్ముతారు. అది నమ్మకండి. ఎందుకంటే మనమంతా ఎందుకంటే బాడీ బిల్డ్ చేయాలంటే కూడా మనకు పొద్దున్నుంచి సాయంత్రం వరకు బాడీ బిల్డర్స్కే పోయి అడగండి. ఇప్పుడు కూడా వాళ్ళు బాయిల్డ్ ఎగ్సే తింటారు, ఇప్పుడు చికెన్ తింటారు. చికెన్లో చాలా ప్రోటీన్స్ ఉంటుంది, ఎగ్లో ప్రోటీన్స్ ఉంటుంది. మనకు దాదాపు ఏమంటే దీంట్లో కూడా ఏమంటే ఈ <clears throat> cholesterol కూడా చాలా తక్కువ మన చికెన్లో క్యా సార్, కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువ. దానికోసం మన ఏమంటే అందరూ ఊరికే పుకార్లు నమ్మకండి, ఏం కాదు. ఎందుకంటే చికెన్ అనేది ఆరోగ్యానికి మంచిది. అట్లనే మన నంద్యాల చికెన్ అసోసియేషన్ వాళ్ళ పాపం వాళ్ళకు బిజినెస్ కూడా చాలా దెబ్బ పడుతుంది దీనివల్ల. దానివల్ల నమ్మకండి. వాళ్ళు కూడా ఈరోజు చికెన్ ఫెస్ట్ అనేది వాళ్ళు ఫ్రైడే నాడు మార్కెట్ యార్డ్లో ఆర్గనైజ్ చేశారు. దాన్ని అందరికీ మా తరపున అందరి మద్దతు ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే ఏదన్నా కానీ రూమర్స్ వచ్చినా కానీ రాకపోయినా కానీ నేనైతే చికెన్ తింటున్నాను, ఖలీల్ అన్న కూడా చికెన్ తింటున్నారు, అందరు తింటున్నారు ఇక్కడ చికెన్. ఎవరు అదే మన ప్రెస్ వాళ్ళు కూడా అందరు చికెన్ తింటారు, అట్లా ఏం లేదు. దానికోసం ఏ రూమర్స్ నమ్మకండి. అంటే కొంతమంది వాంటెడ్లీ లేపుతుంటారు చికెన్ తినొద్దు తినొద్దు అని, అట్లా ఏం లేదు. అందరు ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి దానికి ఏదో ఒకటి ఊహాగానాలు వస్తుంటాయి పోతుంటాయి, రూమర్స్ నమ్మకండి. అందరూ చికెన్ తిని ఆరోగ్యంగా ఉండి.
ఇది చికెన్ ఫెస్ట్కి దాదాపు నేను అనుకుంటా 6000 మంది పైన వస్తారు. మీరందరూ పార్టిసిపేట్ అయ్యి దీన్ని చికెన్ని ఎంజాయ్ చేయండి. దానికోసం ఈ ఆర్గనైజర్స్ అందరికీ ఈ అవగాహన సదస్సు పెట్టినందుకు మన డాక్టర్ సార్ క్లియర్ మనకు చెప్పినారు, ఏం దీనివల్ల బెనిఫిట్స్ ఏమన్నాయి. మన ఖలీల్ అన్న కూడా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారు, మన గుర్రప్ప కూడా చెప్పారు. నేను గుర్రప్ప గారు కూడా మీకు కూడా మీ ఊర్లో కూడా ఇట్లా చికెన్ ఫెస్ట్ పెట్టండి, మీ తరపు నుంచి బాగుంటుంది అందరికీ. దానికోసం ఇట్లాంటి ప్రోగ్రాంలు అందరు చేస్తే కూడా బాగా, అంటే లోకల్ వాళ్ళు కూడా మన లోకల్ లీడర్స్ కూడా పెడితే కూడా బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి, జై హింద్.
చికెన్ సెంటర్ వాళ్ళు కొద్దిగా పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు మాస్కులు పెట్టుకోవాలి. తర్వాత బర్డ్స్ని ముట్టుకునేటప్పుడు వాళ్ళు ఏదైనా గ్లౌస్ ఏదైనా తీసుకొని జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇది మనము రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే చికెన్ తినడం వల్ల రాదు అది. ఒకవేళ చికెన్ రా చికెన్ ఎవరు తినరు, ఎవరన్నా తింటారండి? సామాన్యంగా ఎవరు తినరు. రా చికెన్ తిన్నారు కాబట్టి ఆ చికెన్ బాగా వేడి చేసి 160 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడి చేసినారంటే ఇది అసలు ఆ క్రిములన్నీ చనిపోతాయి. అంటే దాదాపు మనం చికెన్ అర్ధ గంట సేపు అంత తక్కువ ఎవరు కూడా ఉడకబెట్టకుండా తిన్నారు. ఆ ఉడకబెట్టినప్పుడు ఎప్పుడో ఆ క్రిములు చనిపోతాయి. కాబట్టి అది మళ్ళీ ఉడికించిన చికెన్ తినడం వల్ల మనకి జబ్బు వచ్చే 100కి 100% రాదు. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎగ్స్ వల్ల కూడా రావచ్చు అని మీరు అడగవచ్చు. ఎగ్స్ వల్ల కూడా ఎగ్స్ ఒకవేళ కంటామినేషన్ అయితే దాని చుట్టూ ప్రాంతం దాని చుట్టూ ఇక ఆ టెంక పైన ఉన్నట్లయితే మనం అట్లా డైరెక్ట్గా తింటే ఏదన్నా వస్తుంది తప్ప మనం అది కూడా ఉడకబెట్టినట్లయితే ఎగ్స్ తారు కూడా ఈ చికెన్ ఈ బర్డ్స్ ఫ్లూ వచ్చే అవకాశం లేదు.
రాష్ట్రంలో ఎక్కడ కానీ చికెను బర్డ్ ఫ్లూ కేసు అనేది రాలేదు. కాబట్టి ప్రజలు కూడా దయచేసి దీన్ని నమ్మకుండా చికెన్ హ్యాపీగా తిని వాళ్ళు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అలాగే ఎగ్స్ తినడం వల్ల, బాయిల్ ఎగ్స్ తినడం వల్ల కూడా ప్రజలకు ప్రోటీన్స్ అందుతాయి. కాబట్టి చికెన్ తినడం వల్ల ఏది ఇబ్బంది లేదు, ఏ జబ్బు లేదని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.